ఫోను ఎంత సేపు ఇచ్చారు పిల్లలకి? అమ్మ బోరు కొడుతోంది అని పిల్లలు అనగానే చాలామంది కాసేపు టీవీ చూసుకో అని ఇచ్చేస్తారు. స్క్రీను చూపించడం ఇష్టం లేని తల్లులైతే ఆటలు ఆడుకోమనో, బొమ్మలు గీయమనో చెబుతారు. సరేనని వెళతారా, మళ్ళీ కొద్దిసేపటికి బోర్ అంటూ విసిగిస్తారు. మనల్ని పని చేసుకోనివ్వడం లేదనో, బాగా అల్లరి చేస్తున్నారనో చివరికి ఫోను టీవీలకు సరేనంటే ఇక ఆ లోకంలో పడి తిండి నిద్రని మర్చిపోతారు. అది కాస్త ఊహ తెలిసిన వారి పరిస్థితి. ఇక ఏ షాపింగ్కు రెస్టారెంట్కు వెళితే అక్కడ ఫోను ట్యాబు ఒళ్ళో పెట్టుకుని తలని దాంట్లో దూర్చేసే చిన్నారులే ఎక్కువగా కనపడుతున్నారు మనకి ఈ మధ్య. ప్రశాంతంగా భోజనం చేయనిస్తారు, కాసేపు విచకించకుండా ఉంటారని అలా వాటితో చేతిలో పెడతాం. కానీ రంగుల తెరపై పిల్లల మెదళ్ళపై ఎంత దుష్ప్రభావం చూపుతుందో తెలుసా మీకు మరి? ఒకసారి ఫోను తీసుకుంటే చాలు ఏడ్చి గోల చేసేస్తారు. తిరిగి ఫోను ట్యాబు చేతిలో పెట్టగానే మ్యాజిక్ చేసినట్టుగా గోలంతా మాయం. అంటే అది చూసి వారిని కంట్రోల్ చేస్తున్నాయిగా. ప్రపంచవ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. మెడికల్ కమ్యూనిటీ వాళ్ళు, పాలసీ మేకర్స్ కూడా దీన్నే సమస్యగా చూస్తున్నారు. అందుకే చూసే సమయంపై నిబంధనల్ని విధించమంటున్నారు. స్వీడన్ ప్రభుత్వం అయితే పిల్లల స్క్రీన్ సమయం మీద నియమావళిని రూపొందిస్తోందట. స్క్రీన్ పిల్లల ఆలోచనలు కట్టేయడమే కాదు, నిద్రకు కూడా దూరం చేస్తాయి, డిప్రెషన్కి కూడా దారితీస్తాయి. నిజానికి ఇది పిల్లల్లో ఇతరులపై దాడి చేసే గుణాలని ప్రేరేపిస్తోందట. కాబట్టి బలవంతంగానైనా సరే దూరంగా ఉంచండి అంటోంది యూనిసెఫ్. ఏడ్చినా బోరు కొడుతోందన్న వాళ్ళనలా వదిలేయమంటోంది. ఇది వాళ్ళలోంచి సృజనాత్మకతను బయటకు తీసుకొస్తుందట. ఇది చెప్పినంత సులువు కాదు, కానీ చేయక తప్పదు అంటున్నారు. మరి అందరూ ఇలా చేద్దామా మరి?
అది ఈ రోజు నుంచే మొదలు పెడదాం. ఒక క్రమశిక్షణ అలవాటు చేద్దాం.